నితీష్ మోదీ జోడీకే జెన్ జీ జై కొట్టింది. ఒకవైపు వివాదాస్పద ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ, మరొక వైపు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఫ్యాక్ట్, ఇంకోవైపు చూస్తే కుల రాజకీయాలు. వీటన్నింటి నడుమ సాగిన పోరులో యువ ఓటర్లు మళ్లీ నితీష్కే పట్టం కట్టారు. యువతకు నితీష్ ఇచ్చిన హామీలేంటి? ఆ కూటమికి కలిసొచ్చిన వాగ్దానాలేంటి? మహాఘట్ బంధన్ హామీలను యువత నమ్మకపోవడానికి కారణాలేంటి?
ఆయన ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో ఊహించలేం. ఉదయం ఓ కూటమితో పాలన సాగించి సాయంత్రానికి మరో కూటమితో జతకట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలరు. ఇది జేడీయూ అధినేత నితీష్ కుమార్ పై ఉన్న విమర్శ. అయితే బీహార్ యువత ఈ రాజకీయ పల్టీల డ్రామాను కేవలం ఒక వన్ సైడ్ షోగా మాత్రమే చూసింది. నితీష్ పై ప్రతిపక్షాలు చేస్తున్న పల్టూరాం విమర్శలు యువత అభిప్రాయాన్ని మార్చలేదు అన్న విషయం ఈ ఫలితాలు స్పష్టం చేశాయి. ఈ రాజకీయ వ్యూహాల కంటే వాళ్ల ఫ్యూచర్ను నిర్ణయించే పాలనకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని ఈ ఫలితం రుజువు చేస్తోంది. ఎన్నికల ప్రచారంలో బలమైన అస్త్రాలు సంధించారు నితీష్. యువత, మహిళలు, రైతులను ఆకట్టుకునేలా నితీష్ హామీలిచ్చారు. ఆ వాగ్దానాలే ఎన్డీఏ కూటమిని మరోసారి బీహార్ ఓటర్లకు దగ్గర చేశాయి. ముఖ్యంగా బీహార్ యువతను ఆకట్టుకోవడంలో నితీష్ వ్యూహం పనిచేసింది. రాష్ట్రంలో 40% మంది ప్రజలు 18 ఏళ్లలోపుండగా 23% మంది 18 నుంచి 29 ఏళ్ల వారున్నారు. వీరి ఓట్లు జయాపజయాలను నిర్ణయించనున్నాయని గుర్తించారు. రాష్ట్రంలోని యువతకు కోటి ప్రభుత్వ ఉద్యోగాలిస్తామని ఎన్డీఏ తమ మేనిఫెస్టోలో తెలిపింది. ఈ హామీ యువ ఓటర్లు, నిరుద్యోగ యువతకు ఆ కూటమికి చేరువ చేయడంలో బాగా సాయపడింది. అలాగే ప్రతి జిల్లాలో మెగా నైపుణ్య కేంద్రాల ఏర్పాటు కూడా అధికార కూటమికి బాగా కలిసొచ్చింది. లాలూ పరిపాలనా కాలం జంగల్ రాజుగా అపవాదుకు గురైన మాట నిజమే. నిజానికి లాలూ శకం ముగిసి 20 ఏళ్లు దాటింది. ఇప్పుడు ఆర్జేడీ లాలూ నేతృత్వంలో లేదు. అయినా ఈ ఎన్నికల్లోనూ ఆర్జేడీ అధికారంలోకొస్తే మళ్లీ జంగల్ రాజ్ వస్తుందని నితీష్ ప్రచారం చేశారు. దీంతో తమ తాతల తండ్రుల తరంలో చూసిన జంగిల్ రాజ్ అరాచక ఛాయలు తమ భవిష్యత్తుపై పడకూడదని యువత దృఢంగా నిర్ణయించుకున్నారు. గత 15 ఏళ్లుగా రహదారులు, 24 గంటల విద్యుత్, మెరుగైన శాంతి భద్రతల రూపంలో తాము అనుభవిస్తున్న ప్రగతిని యువత తేలిగ్గా తీసి పారేయలేదు. నితీష్ను కాలం చెల్లిన నాయకుడంటూ ప్రతిపక్షాలు నిందించినా బీహార్ యువత మాత్రం నిన్నటి చీకటిని నేటి వెలుగుతో పోల్చుకుంటూ నితీష్ పాలనకు బ్రేకులు వేయడానికి నిరాకరించారు. తాము చదువుకున్న విద్యా సంస్థల్లో మార్పు చూసిన యువత కోట్లాది రూపాయల పెట్టుబడులు, పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలంటే ముందు బీహార్ బ్రాండ్ మారాలని గుర్తించారు. ఆ మార్పు నితీష్ నాయకత్వంలోనే సాధ్యమని విశ్వసించారు. ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షం ఉద్యోగాల గురించి మాట్లాడితే నితీష్ మాత్రం ఉద్యోగాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి పునాది గురించి మాట్లాడారు. మరోవైపు ఘర్, పానీ, బిజిలీ వంటి కేంద్ర పథకాల వల్ల ప్రధాని మోదీ పట్ల కూడా ప్రజల్లో సానుకూలత ఉండడం నితీష్కు కలిసొచ్చింది.
ఆయన చూస్తే పాత తరం నాయకుడు, ఇటు చూస్తే ఉత్సాహం ఉరకలేసే జెన్జీ. ఇక బీహార్లో నితీష్ మార్కు రాజకీయాలకు బ్రేక్ పడిందని అంతా అనుకున్నారు. కానీ రాజకీయ ప్రత్యర్థుల వ్యూహాలు తలకిందులవడంతో నితీష్ ఎంత స్ట్రాంగ్ మెన్ అన్నది ఈ ఫలితం రుజువు చేశాయి. ఇక ఈ రిజల్ట్తో బీహార్లో చరిత్ర మొదలైంది.